నమస్కారం, Ashok TVకి స్వాగతం. తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని రాపూరు మండలంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి, నల్లవడ్ల రమణారెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజలకు సేవ చేసే విధంగా పాలన అందించిన ఘనత నందమూరి తారక రామారావు అని తెలిపారు. తెలుగు ప్రజల కోసం అనేక వైవిధ్యమైన పథకాలను ప్రవేశపెట్టి సంక్షేమానికి అంకితమై పనిచేసిన మహనీయుడు నందమూరి తారక రామారావు అని కొనియాడారు. 43 ఏళ్లుగా తెలుగు ప్రజల గుండెల్లో పెట్టుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో దందోలు వెంకటేశ్వర రెడ్డి, నల్లవడ్ల రమణారెడ్డి, పచ్చిగల రత్నం, బత్తిన శ్రీహరిరెడ్డి, సయ్యద్ ఆరిఫ్, చాంద్ బాషా, కొండాపురం కస్తూరి, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మన రాష్ట్రంలోనే నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29వ తేదీన పార్టీ స్థాపించి ఈ రోజుకి 43 సంవత్సరాలు అయినది. ఈ సందర్భంగా ఈరోజు రాపూర్ మండలంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి జెండాని ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఈ సంబరాలు జరుపుకోవటం జరిగినది. మహానుభావుడు ఆనాడు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా 9 నెలలకి పార్టీ స్థాపించిన తర్వాత 9 నెలలకి అధికారంలో తెచ్చిన పార్టీ ఈనాటికి లేవు. ఈ 43 సంవత్సరాలకు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సరే, అటువంటి మహానుభావుడు పార్టీలో ఒక కార్యకర్త స్థాయి నుంచి మేమందరం కూడా ఉంటాం. లక్షలాది మంది కార్యకర్తలు ఈరోజు పార్టీ కష్టపడి పనిచేస్తున్నారు. అటువంటి మహానుభావుడు స్థాపించిన పార్టీలో పనిచేయటం మాకందరికి కూడా చాలా గర్వకారణంగా ఉంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు అస్తవ్యస్తమైన పాలన ఉండింది. ఎన్నెన్నో కొత్త పథకాలు, 2 రూపాయలు కిలో బియ్యం అయితే ఏమి, మా తెలుగు గంగ ప్రాజెక్ట్ అయితే ఏమి, మన రాష్ట్రంలో కొత్త కొత్త జనతా వస్త్రాలు ఇట్లాంటి కొత్త పథకాలని తీసుకొని వచ్చి ఆ రోజు స్థాపించినాటి ఈనాటికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ పార్టీని ఎంతో ముందుకు తీసుకొని పోతూ పార్టీని ఈనాడు మళ్ళా అధికారంలోకి 160 చిల్లర సీట్లతో ఘన విజయం సాధించిన చరిత్ర కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇలాంటి పార్టీలో అప్పుడు మా శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు రాపూరు మండలంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది.
మన రాపూర్ మండలంలోనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినం జరుపుకోవటం మన రాపూరు గ్రామ ప్రజలు ఎంతో ఆనందంతో జరుపుకుంటున్నారు. అలాగే ఈ పార్టీ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ, ఆయన ఒక చరిత్ర. ఎందుకంటే ఫస్ట్లోనే కిలో బియ్యం 2 రూపాయలకు పెట్టింది ఆయన, జనతా వస్త్రాలు ఇచ్చింది ఆయన, కూడు గుడ్డ అని నినాదంతో జరుపుకుంటూ పార్టీని నడిపిన పార్టీ ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఈ 43 సంవత్సరాలు కూడా మేము తెలుగుదేశంలో పార్టీలో ఉండి ఆ తెలుగుదేశం పార్టీకి సేవ చేయటం మా అదృష్టమని భావించుకుంటూ ఈ చిన్న విన్నపం, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం, Ashok TVకి స్వాగతం.